ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు భోజమహారాజు రచించినటువంటి చారుచర్య పుష్పాధికార ప్రకరణంలో ప్రాతకాల కదంబము అనేటటువంటి ఉపశీర్షికలో ఫలధారణం అనేటటువంటి ఉపోపశీర్షికను చూస్తున్నాం. మనం మామూలుగా వింటూ ఉంటాం చెవిలో పూలు పెట్టడము అని. కానీ ఇక్కడ భోజమహారాజు తలలో పళ్ళు పెడుతున్నాడు. కొన్ని పండ్లను తలలో కూడా ధరించవచ్చుట. పూర్వయామధారణము అనేటటువంటి విషయం కింద ప్రస్తావిస్తూ ఫలధారణాన్ని గురించి చెబుతున్నాడు. ఉదుంబర ఫలం పక్వం సుగంధీ కదళీ ఫలం పరిపక్వం కపిత్తంచాం మాతులుంగ ఫలం తథా ఏకైకం ధారయేత్ ప్రాతః సర్వం వాయుగ్మమేవ వాం కాంతిం తుష్టించ సంతోషం కుర్యాత్ పైత్యస్య నాశనం. పండ్లు తలలో పెట్టుకోవటం అనేటటువంటిది కొంచెం వింతగా కనిపిస్తుంది. పువ్వులు చెవిలో పెట్టుకున్నప్పుడు పండ్లు తలలో ఎందుకు పెట్టుకోకూడదు? తలలో పెట్టుకునే పూలు చెవిలో పెడుతున్నప్పుడు పండేటటువంటి పండ్లని తలలో కూడా పెట్టుకుంటారు. మామూలుగా మిర్చి తోటల్లో కోతకు వెళ్ళేటటువంటి స్త్రీజనం ఆ మిర్చి పూలని బంతి పూలతో కలిపి మిర్చి పండ్లని, పూలని కాదు మిర్చి పండ్లని బంతి పూలతో కలిపి తలలో పెట్టుకోవటం, ఒట్టి మిర్చి ఎర్రగా పండినటువంటి మిర్చీలను కూడా తలలో పెట్టుకోవటం మనం ఈ కోత సమయంలో, మిర్చి కోతకు వెళ్ళినటువంటి సమయాల్లో స్త్రీ జనాన్ని చూస్తూ ఉంటాం. ఇక్కడ తలలో ఎటువంటి పండ్లు ధరిస్తే ఎటువంటి ఫలితం ఇస్తుందో చెబుతున్నాడు. ఉదుంబర ఫలం పక్వం, పండినటువంటి మేడిపండుని, అలాగే బాగా పండినటువంటి అరటి పండుని, బాగా ముగ్గినటువంటి వెలగపండుని, మాది ఫలాన్ని, సుగంధీ కదళీ ఫలం పరిపక్వంచ కపిత్థం మాతులుంగ ఫలం తథా మాది ఫలం. ఈ పండ్లలో ఒక్కొక్క దాన్ని కానీ ఏకైకం ధారయేత్ ప్రాతః, ఉదయకాల సమయంలో వీటిల్లో ఒక్కొక్క దాన్ని కానీ, సర్వం వా అన్నింటిని కానీ, అంటే ఈ నాలుగు పండ్లని కానీ, లేక యుగ్మమేవ వా ఒకటి రెండు పండ్లని కానీ తలలో ధరించినట్లయితే కాంతిం కాంతిని, తుష్టించ తృప్తిని, సంతోషం కుర్యాత్ సంతోషాన్ని కలిగించడమే కాకుండా పైత్య శాంతిని కూడా చేస్తుంది అని చెబుతున్నాడు మహారాజు భోజుడు చారుచర్యలో నూట అరవై ఆరవ శ్లోకం. అంటే అంతకు ముందే మరువము, బండి గురువెంద, గన్నేరు ఇటువంటి వాటిని ఉదయకాలంలో ధరించడం అనేది మంచిదని, సర్వజన వశీకరణము, రాజులకు ప్రీతిపాత్రమైంది, హృద్యమైందని, శుక్రవృద్ధిని కలిగిస్తుందని చెప్పినటువంటి మహారాజు వెంటనే ఫలధారణాన్ని గురించి ప్రస్తావిస్తున్నాడు. ఇది కొంచెం వింతగా ఉన్నా కానీ ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మిర్చి తోటల్లో కోతకు వెళ్ళేటువంటి వాళ్ళు మిర్చి పళ్ళని తలలో పెట్టుకుంటూ ఉంటారు. బంతి మల్లె ఈ వీటికి వెళ్ళేవాళ్ళు బంతి పూలని పెట్టుకుంటూ ఉంటారు. మేడి పండుని పెట్టుకోవచ్చు, అలాగే అరటి పండుని. కానీ మరి వెలగ పండుని తలలో పెట్టుకోవటం ఎలాగూ అంటే మరి అంత పండు తలలో పెట్టుకోవడం సాధ్యం కాదు. కానీ వాటి వెలగ పండు పండినటువంటి వెలగ పండు కాబట్టి గుజ్జుని కూడా తలలో ధరించవచ్చు. ఆనాడు ధరించే వాళ్ళేమో అనిపిస్తోంది. స్వస్తి.